రాజమహేంద్రవరం ఆర్ట్స్ క్రియేటివ్ కల్చరల్ అసోసియేషన్ రాకవారు సమర్పించు శ్రీరామారామం ధ్వనిముద్రిక ఆ శ్రీరామచంద్రమూర్తిని స్థుతిస్తూ వర్ణిస్తూ సాగే ఈ భక్తిరస గీతాల సమాహార రచయిత వ్యాఖ్యాత డాక్టర్ టివి నారాయణరావు గారు రాజమహేంద్రవరం ఈ గీతాలకు సులలిత సంగీతాన్ని సమకూర్చింది శ్రీ మాధవపెద్ది సురేష్ గారు గానగంధర్వులు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు ఈ సువర్ణ గీతాలకి తన గాత్ర మాధుర్యాన్ని అందించి బంగారానికి తావి అద్దినట్టుగా చేశారు ప్రతి ఇంట ప్రతి నోట రామనామం పరివ్యాపితం అవ్వాలన్నదే అందరి ఆకాంక్ష జై శ్రీరామ్ మీ డాక్టర్ కంటి వీరణ చౌదరి అధ్యక్షులు రాక రాజమహేంద్రవరం మనకి పిలవడం తెలియాలి అంతే పిలిస్తే వచ్చే స్వామి ఆ రామచంద్రుడు ఎందరినో కరుణించిన ఆ స్వామికి ఎందుకో ఇంకా కరుణ కలగలేదు మన ఆర్తిని చూసి పరుగు పరుగున రావద్దు చూద్దాం రారా రారా రామచంద్ర రారా అని నోరారా పిలుద్దాం రామంద్ర రా రమణీయ రామ నాక నడ నడచి రారా రారా రామంద్ర రా రమణీయ రామనాక నడచి నడచి రారా పిలిచిన తండ్రికై చేతులెత్తి వస్తా బట పాలించే తల్లికై పరవశిల్చి వస్తా బిలిచిన తండ్రికై చేతులెత్తి వస్తావట పాలించే తల్లికై పరవశిల్చి వస్తావట ప్రేమించే గురి తోడ వస్తావట ప్రేమించే గురుకై తోడ వస్తావట గుండెలలో గుడి కట్టిన నాకై గారవమున రామచంద్ర ర రమణీయ రామనాకై నడచి నడచి రారా రారా రామచంద్ర రా రమణీయ రామను నవ్వుకుంటూ రారా పూజ పులకరించి వస్తావట ఆదరించు హనుమకై చేయించుహా వస్తావట పూజ చేరికీ ఫులకరించి పులకరించి వస్తావట ఆదరించు హనుమకై యిగా వస్తా స్వాగతించు సుగ్రీవునికై సులుగా వస్తావట స్వాగతించు సుగ్రీవునికై సులుగా వస్తావట నిన్నే నమ్మి నా కొరకై నెనరు నరావేమిరా